హనుమజ్జయంతి రోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించిన, ఆవాల నూనెతో దీపం వెలిగించిన అన్ని సమస్యలు తొలగిపోయి ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వ్యాపారం మెరుగుపడటానికి, వ్యాపారంలో పోటీ తట్టుకోవటానికి, భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం కావటానికి హనుమజ్జయంతి రోజు సింధూరం రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి దేవాలయంలో సమర్పించి కాషాయం రంగు జెండాలతో ఆంజనేయుడి ఆలయాన్ని అలంకరణ చేయండి. కాషాయం రంగు జెండాలతో ఆంజనేయుడి ఆలయం అలంకరణ చేస్తే వ్యాపారంలో పోటీ తట్టుకుంటారు, భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతమవుతాయి. అలాగే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు అప్పుల సమస్యలు తొలగిపోయి ధనపరంగా కలిసి రావాలంటే ఆంజనేయుడి ఆలయంలో హనుమజ్జయంతి రోజు జాస్మిన్ ఆయిల్ అంటే మల్లె నూనెతో దీపం వెలిగించాలి. ఆంజనేయుడికి శనగపిండితో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టి ఆ పదార్థాలు ఆంజనేయ ఆలయంలో భక్తులకు పంచి.